మధుమేహం యొక్క గొప్పతనం అంతా మాటిలచ్చని అటువంటి నోములు భగవంతుడిని వ్రతములు అనేకమైనటువంటి వ్రతములు. మీరు ఆ సిద్ధి విఘ్నేశ్వర వ్రతం దగ్గర నుంచి వరలక్ష్మి వ్రతం, సిద్ధి పంచమి వ్రతం, పౌష్య వ్రతం, ఎన్ని వ్రతాలు ఉన్నాయి, ఎన్ని వ్రతాలు చేసినా ఏం వ్రతం అంటే ఒకటి కామేస్తుంది, రెండు ఏ కోరిక లేకపోతే చిత్తశుద్ధి.
నీ గోర్లు పింక్ కలర్లో ఉన్నాయి, నేను తెల్లగా ఉన్నావా? పింక్ కలర్లో ఉన్నాయి. హాయ్, హలో, నమస్తే, welcome to Bhavani Kishore. ఈరోజు పన్నీర్ స్పెషల్ అనమాట. బిర్యానీ చేస్తున్నాం, అలాగే పన్నీర్తో కర్రీ చేస్తున్నాం. గని గని నేను కలిసి ఫ్రై చేసేది వీటిని
ఉమ్. కాదు,
నార్మల్ నూనె వేసేగా,
ఆయిలే.
అందులో లేదా
ఇందులో బటరే, నా దానికి, నీ దానికి కాదు.
చెప్పు. బటర్ వేసి వేయించుకోవాలట. పల్లీలు కట్ చేసి ఉంచే పల్లీలు కట్ చేసి ఉంచాను. పల్లీల్ని నూనెలో వేయించుకోవాలి.
నేను ఇందులో పన్నీర్లో ఆయిల్ అను బటర్ వేసాను.
నాకు
ఉమ్? ఆయిల్ అను బటర్ వేసా.
ఆయిల్ బటర్ వేసాను.
ఉమ్.
ఆయిల్ బటర్ వేసావా?
ఆ. పన్నీర్ని ఫ్రై చేసుకోవడానికి.
పన్నీర్ రైస్ కోసం వాటర్ పోసేసి ఈ మసాలా దినుసులన్నీ వేసేసి బిర్యానీ ఆకు, నిమ్మకాయ కట్ చేసి నిమ్మకాయ వేసి వాటర్లో రైస్ బాయిల్ అవుతుంది. నెక్స్ట్ ప్రాసెస్ మళ్ళీ చూద్దాము. నేను ఈలోగా కర్రీలోకి, పన్నీర్ కర్రీలోకి ఈ బిర్యానీ ఆకు, మిరియాలు, ఇలాచి, షాజీరా,
మరి ఇది ఎంతసేపు ఉంచుకున్నావు ఇట్లా?
దాల్చిన చెక్క, లవంగం, మిరియాలు ఇవన్నీ కలిపి వేసేస్తున్నా మసాలా దినుసులు. వీటిని ఫ్రై చేసుకోవాలి.
మరి ఎంతసేపు ఉంచు
ఇందులోనే అల్లం ముక్క, ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి కదా.
కాదు, ఇది ఎంతసేపు ఉంచుదాం?
ఉడకాలి, సగం బాయిల్ అవ్వాలి కదా. నన్ను అడిగితే జీడిపప్పులు,
ఇప్పుడా? అది
వెల్లుల్లిపాయలు
ఉల్లిపాయలు కాదు కదా. నేను నేను కూడా హెల్ప్ చేస్తా. ఇగో ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు,
వేసేసి ఉల్లిపాయలు కూడా, అల్లం ముక్క,
పచ్చిమిర్చి కూడా.
అల్లం, పచ్చిమిర్చి ఎక్కడే ఉన్నాయి కానీ
ఏది అయ్యానా?
వేసే చాలు. అల్లం వీటిని ఫ్రై చేయాలి.
తిప్పుతావు,
అవి ఫ్రై అయ్యాక టమాటాలు యాడ్ చేద్దాం. అవి ఫ్రై అవుతూ ఉంటాయి. ఈలోగా పెరుగు, ఇది నువ్వు తెచ్చిన పెరుగా నేను పెరుగా? అది నీకా పెరుగు నాకా?
అది నీకే.
పెరుగు అందులోకి అవసరం లేదుగా, అందులోకి అవసరం లేదు.
వేసా అందులో.
వేసావా? సర్లే, అది ఇందులో వేసి జీలకర్ర కొంచెం. ఇవన్నీ ఫ్రై అవుతూ ఉంటాయి. ఈలోగా ఇది పెరుగు, ఈ పెరుగులోకి ధనియాల పొడి, ఇది కూడా అందులో కారం ఏది, కారం ఇది
ఉప్పు. అదే ఇప్పుడు అందులో ఉప్పు కారం కూడా వేయాలిగా ఇందులో.
ఉప్పు డైరెక్ట్ వేసేద్దాం. ఇది కల్లుప్పు కదా, ఇందులో అవసరంలా, అందులో వేసేదే ఇది.
సరే అదే ఇందులో కూడా వేద్దాం. ఇంకో
కారం, పసుపు ఇస్తావా? అందులో కొంచెం వేద్దాం, ఇందులో ఇది చాలు. నేను ఇక్కడ ఉంచేస్తా, మళ్ళీ అవసరమైంది. దీన్ని కలపాలి. పసుపు వేసావా?
నేను కలుపుతా.
ముక్కలు వేసేసి టమాటా ముక్కలు కూడా యాడ్ చేసా. ఇది బాగా మగ్గాలి, ఫ్రై అవ్వాలన్నమాట. నేను ఇంకా చాలా ఉంది, ఉడకాలి రైస్.
ఇది పెరుగు, అది అది వేయడానికి మసాలా వేసిన తర్వాత
పెరుగు మసాలాలు వేసే
వేయినా కొంచెం వాటర్ పోయినా ఇందులో వాటర్ పోసి
తర్వాత తర్వాత పోస్తా, అట్లా ఉంచేసేయి. వేసేద్దాం. కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ ఈ వాటర్ కూడా ఇందులో పోస్తున్నా. వేసుకొని ఇవి బాగా దగ్గరకు వచ్చేలాగా ఉడకాలి. కొత్తిమీర వేసేసి మంచిగా కలయబెట్టండి. వెయిట్ చేద్దాం, కొంచెం మగ్గాలి.
ఉడికినా చూస్తావా?
ఇది ఇంకా ఉడకాలి, టైం పడుతుంది. ఇది మగ్గిన తర్వాత స్టవ్ బంద్ చేసేసేయాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టాలి ఇవి.
ఆయిల్ పోయాలి కొంచెం,
ఆ రైస్లో పుదీనా తర్వాత వేస్తావా?
పచ్చిమిర్చి వేసా కొంచెం ఆల్రెడీ. మా అల్లం పేస్ట్ ఇప్పుడే అయినా?
అల్లం ఇది మొత్తం వేయాలా పేస్ట్? కారం, గరం మసాలా, పసుపు, ఉప్పు, ఉప్పు కొంచెం, పసుపు. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని దీనిలో వేసేద్దాం. మరి ఇంట్లో కొంచెం వాటర్ పోయివా?
చాలా
పోయి
కొంచెమేనా?
చాలు చాలు చాలు. పన్నీర్ మనం వేసుకున్నాం, అవి వేసుకోవాలి.
ఇద్దరం పట్టుకోవద్దు,
అవునా? డైరెక్ట్గా ఇవ్వద్దు ఉప్పు.
ఇంకొంచెం వేద్దాం గ్రేవీ అన్నిటికీ కర్రీ సరిపడినంత ఇంట్లోకి. అల్లం పేస్ట్ వేసావా? అల్లం వెల్లుల్లి పేస్ట్
వేసా. కాదు, దమ్మ పెడతాంగా, దమ్మ ఇందులోనే పెట్టేయనా డైరెక్ట్?
అందులో ఇప్పుడు ఇంకా రైస్ వేసేసాయి, అన్నీ వేయాల్సినవి అన్నీ ఇందులో వేసేసి ఆ రైస్ ఇందులో వేయి, సరేనా?
కొత్తిమీర అది ఇప్పుడు
ఇంకా కొత్తిమీర ఇది కూడా వాడుకోమ్మా.
చాలు. కొత్తిమీర ఇది పుదీనానా?
వేసేసాయి, మంచిదే వేస్తాయి, ఎక్కువే వేయి, ఏం కాదు.
కొంచెం మిక్సీ పట్టు
ఇది ఇంకా అవసరంలా కన్నా అంతవరకు చేసి మళ్ళీ కర్రీ సరిపోదు.
కొంచెం ప్లీజ్. అలా ఇంకో
లేదు ఉడికేస్తేనే అందులో తొందరగా అవుతాయి. ఓ గట్టి తిప్పకు,
ఇప్పుడు చాలా
ఏదేది మళ్ళీ అందులో మరీ ఎక్కువ ఎందుకు ఇందులోనే
చాలా
నీ ఇష్టం, వేసేస్తే వేసేయి.
సరే మిక్సీ పెట్టు.
నీళ్ళు ఒడిశాక వెయ్యి. మిక్సీ ప్రాబ్లం
చెప్పు ఏం చేయను?
ఏందమ్మా?
అన్నం.
పోయి పోసే నిండా పోసేసి
మా ఆఫ్ చేయమ్మా.
అవతల పోయి పెట్టు, యువతలు నేను కర్రీ చేస్తా. ఇది ఆల్రెడీ మిక్సీ బట్టి ఉంచేసాను గ్రేవీ. నెక్స్ట్
మమ్
సరిపోతుందమ్మా, అది సరిపోద్ది కదా.
ఏంటి చాలా ఇంత
బంద్ చేయండి స్టవ్. అది తీకు పెట్టేసాయి. హలో, ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇందాక గ్రేవీలోకి పొడుగ్గా కట్ చేశాను కదా, ఇందులోకి కొంచెం రౌండ్గా చిన్నగా కట్ చేశాను. ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అవ్వాలి, వెయిట్ చేద్దాం. ఉల్లిపాయలు మగ్గినాయి కదా, ఉల్లిపాయలు ఇలా మగ్గిన తర్వాత ఇందులో కొంచెం ఆల్రెడీ గ్రేవీలో కారం వేసాను, ఇందులో కొంచెం అలాగే కొంచెం కస్తూరి మేతి, కస్తూరి మేతి అలాగే కొంచెం ధనియాల పొడి,
కాకుండా అది ఈవెంట్స్ ఈవెంట్స్ చూసుకుంటూ వచ్చింది.
అలాగే కొంచెం ధనియా గరం మసాలా. ఇది
ఇప్పుడు నుంచి లెవెన్ అవర్స్ దాకా ఎన్నిసార్లు ఆడుకో. ఇప్పుడు నుంచి లెవెన్ అవర్స్
గరం మసాలా వేసేసి ఈ గ్రేవీ యాడ్ చేయాలి. ఆల్రెడీ సాల్ట్ ఇందులో కర్రీకి మొత్తం సరిపడా ఇందులోనే యాడ్ చేసా.
నైట్ వన్ దాకా.
గనీ చేసిన రైస్ రెడీ అయిపోయింది, పన్నీర్ రైసు. నాకు కర్రీయే కాలేదు, ఇంకొక పది నిమిషాలు
అమ్మ కొంచెం కారం వేస్తావా?
వేసా. కానీ ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను, కారం ఇందులో వేసా, మళ్ళీ ఇప్పుడు కొంచెం వేసా, సరిపోతుంది. ఇంకొంచెం ఇచ్చేసెళ్ళు.
కొత్తిమీర కూడా కొంచెం వేస్తాను. ఇవి గ్రీన్ పీస్ నానబెట్టాడు రైస్లోకి వేద్దామని, మర్చిపోయినట్టున్నాడు, వేయలేదు. నేను ఇంకా కర్రీలోకి వేస్తున్నా. ఏం కాదు, ఇందులో కూడా యాడ్ చేయొచ్చు, కొన్ని యాడ్ చేస్తాను. అలాగే ఈ పన్నీర్ని కూడా వేసేస్తున్నా. ఇదంతే, ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ అయితే సరిపోతుంది. బటర్ paneer curry రెడీ అయిపోయింది. బిర్యానీ, పన్నీర్ బిర్యానీ ఇది కూడా ఇది గనీ చేశాడనమాట. పన్నీర్ బిర్యానీ సూపర్ కుదిరింది. ఫస్ట్ టైం అయినా కూడా బాగానే చేశాడు గని. అక్కడక్కడ నేను చెప్పాను అనుకోండి. ఇంకంతే, ఈరోజు స్పెషల్ అనమాట, పన్నీర్ స్పెషల్.
నేను చేసింది ఫస్ట్ పెట్టు.
ఇట్లా.
నేను చేసిన పన్నీర్ బిర్యానీ, మమ్మీ చేసిన పన్నీర్ కర్రీ. టేస్ట్ నాదే బాగుంటుంది. <laughs> నేను ఇచ్చేస్తాను నాన్నకి.